ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవది, దశ భాస్కర క్షేత్రములో ఆరవది. ఏంటా క్షేత్రం అనుకుంటున్నారా? హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారు మోగుతుంటుందో అదే ప్రసిద్ధ శైవ క్షేత్రమైన శ్రీశైల క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో నల్లమల్ల అడవుల్లో కొండల మధ్య వెలిసిన శ్రీశైల భ్రమరాంబికా మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రం. అసలు క్షేత్రానికి శ్రీశైల భ్రమరాంబికా క్షేత్రం అన్న పేరు ఎలా వచ్చింది?
కృతయుగమున పుత్రుని కోసం ఘోర తపస్సు చేసిన శిలాద మహర్షికి పరమేశ్వర అనుగ్రహంతో నందికేశ్వరుడు, పర్వతుడు అని ఇద్దరు కుమారులు జన్మించారు. తమ తీవ్ర తపోగ్ని జ్వాలలచే త్రిలోకములను గడగడలాడించి పరమేశ్వరుని ప్రత్యక్షము గావించుకొనిరి. వారిలో నందీశ్వరుడు ప్రమదగణాధిపత్యమునకు ఈశ్వరునకు వాహనముగాను వరములుగా పొందెను. పర్వతుడు తాను పర్వతాకారము దాల్చుకుని తన శరీరముపై తన శిఖరముపై పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో ప్రమదులతో సర్వతీర్థ క్షేత్ర రాజములతో స్వయంభూ లింగరూపమున పార్వతీ సమేతుడే వెలయవలనని తన శిఖర దర్శన మాత్రమునే జనులకు ముక్తినొసంగవలెనని వేడుకొనిన నాటి నుండి srisailam మహా మహిమోపేతమై ప్రఖ్యాతిగాంచింది. srisailam అని పేరు వచ్చుటకు గల కారణము కృతయుగాంతమున గల సుమతి నామధేయుడగు మునీంద్రుని పుత్రికయగు స్త్రీ తన ఉగ్రతపముచే ఈసుని మెప్పించి ఈ పర్వతము ఎల్లకాలము నా పేరు ముందుగా ప్రజలు పిలిచినట్లు పరమేశ్వరుని వరమును అనుగ్రహింపమని ప్రార్థించినది. అంతట ఆ సర్వేశ్వరుడు వరమునొసగెను. అప్పటి నుండి ఈ పర్వతము శ్రీ పర్వతమనియు శ్రీశైలమనియు వ్యవహరింపబడింది. srisaila సమీపమందలి మల్లికాపుర మహారాజు యొక్క చంద్రగుప్తుడు శత్రు విజేతయై స్వదేశానికి పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన పరమేశ్వరానుగ్రహ సంజాతియు అపురూప లావణ్యమగు తన పుత్రికారత్నమగు చంద్రమతి చూసి మోహించెను. ఎవరెన్ని విధముల వలదని వారించుచున్నా వినక మోహావేశము చేత కామాంధుడై అనుచితముగా ప్రవర్తింప ఆమె తప్పించుకుని శ్రీశైలమునకేగి శివుని మల్లికాకుసుములతో పూజించి ప్రత్యక్షము గావించుకుంది. కామాంధులకు తన తండ్రిని శిక్షించి మల్లికాపురణ దగ్ధమునరింపవలనయు తనకు దృఢమగు శివభక్తునొసగి సర్వజన భజనీయుడగు అంబారూపమునొసగి మల్లికార్జునాఖ్యచే పరమేశ్వరుడు సుప్రసిద్ధుడు కావాలని వరములు కోరింది. అది మొదలు మల్లికార్జునుడను పేరు కలుగుట చంద్రమతి భ్రమరకీటక న్యాయమున అంబాస్వరూపంగా భ్రమరాంబనామమున సర్వలోక భజనీయుడగుటగా జరిగింది. పరమేశ్వర శాపదగ్ధమై చంద్రగుప్తుడు పచ్చబండై పాతాళగంగలో బడుటచే ఆ జలము పచ్చగా మారుటయు జరిగింది. అంతేకాకుండా చెంచువారి అల్లుడిగా చెంచు రామయ్యగా ప్రసిద్ధికెక్కినాడు. ప్రధాన గర్భాలయము ఎటువంటి శిల్పాలు లేకుండా సాధారణ నిర్మాణముగా ముష్కల నుండి రక్షణ కొరకు కట్టినట్టుగా ఉంటుంది. దీనిలో శివపార్వతుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మల్లికార్జున స్వామిని శివుడిగా, పార్వతీదేవిని భ్రమరాంబిగా పూజిస్తారు. అభేద్యమైన ప్రాకారము లోపల నాలుగు మండపములతో అపురూపమైన శిల్ప సంపదతో అలరారే అందమైన దేవాలయము ఈ శ్రీశైల మహాక్షేత్రము.